వక్ఫ్ సవరణ బిల్లు దీని మీద మొత్తం భారతదేశంలో జరుగుతున్న రచ్చ ఒక ఎత్తు అయితే, కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న రచ్చ మరో ఎత్తు. వైసీపీ సపోర్ట్ చేసిందా, సపోర్ట్ చేయలేదా, లోక్సభలో సపోర్ట్ చేసిందా, రాజ్యసభలో సపోర్ట్ చేసిందా, అసలు సపోర్ట్ చేస్తే ఎందుకు చేసింది? ఒకవేళ తొంభై ఐదు ఓట్లు అంటే ఎవరైతే ఆపోజిట్ గా వేశారో అందులో వేస్తే అసలు వైసీపీ అక్కడెందుకుంది? ఇలా టీడీపీ తనేం చేసింది వక్ఫ్ సవరణ బిల్లు కోసం అని మాట్లాడకుండా మొత్తం వైసీపీ ఏం చేసింది, జగన్ ఏం చేశాడు అనే దాని మీద మొత్తం కాన్సన్ట్రేట్ చేసింది. ఎందుకు ఇదంతా ఎందుకు చేసింది అంటే, ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది and B J P, T D P and J D U, Janasena ఇవి ఉన్నాయి. సో వీళ్ళందరూ కంపల్సరీ సపోర్టే చేస్తారు, సపోర్టే చేశారు, అందుకే అది రెండు చోట్ల పాస్ అయిపోయింది కదా. అయితే టీడీపీ ముందు ఎలక్షన్స్ కి ముందు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ కి ముందు చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పారు. ఏంటంటే, ముస్లిం మైనారిటీలకు గనక ఏదైనా అన్యాయం జరిగిందంటే అసలు నేను ఊరుకోను అన్నది ఈయన చెప్తే, గుంటూరు ఎంపీ పెమ్మసాని మైనారిటీలకి ముస్లింలకి ఎప్పుడన్నా గనక ఏదన్నా అన్యాయం జరిగితే ఫస్ట్ నేను రాజీనామా చేస్తా, అసలు ఎంపీనే కాలేదు అప్పటికి, నేను రాజీనామా చేసి పడేస్తాను అప్పుడు ఆయన అన్నారనమాట. ఇలా వీళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఉంటే ముస్లింలు మైనార్ ఏమనుకుంటారు, అబ్బా వీళ్ళు వచ్చిన తర్వాత మనదైతే సేఫ్ గా ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఇది కదా ఎవరైనా అనుకుంటారు. కానీ ఇదంతా ఇలా జరగకుండా ఏదైతే ముస్లింలకి వ్యతిరేకంగా చేస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు ఉందో దానికి వెళ్ళి ఓటేసి వచ్చారు ఈ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, జేడీయూ, లేకపోతే ఆ యూపీలో కొన్ని కొంతమంది నేతలు వెళ్ళి అనుకూలంగా ఓటేసి వచ్చారు. సో ఏమైంది, ఇప్పుడు బీహార్లో ముసలం స్టార్ట్ అయింది. అక్కడ రాజీనామా చేస్తున్నారు గుంపుగా నేతలు చాలా మంది కలిసి రాజీనామా చేస్తున్నారు. యూపీలో కూడా అదే జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంది, మన బాబు చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తారేమో, ఇక్కడ కూడా మైనారిటీ కి సంబంధించిన నేతలు లేకపోతే కార్యకర్తల నుంచి పెద్ద ఎత్తున ఏమైనా ఎదురు దెబ్బ తగిలిద్దేమో అని, అబ్బబ్బే మేము మాత్రం వక్ఫ్ సవరణ బిల్లుకి మూడు సవరణలు ప్రతిపాదించి ఆ మూడు సవరణలు ఆ ఏంటో మీరు గొప్పగా మీరు ఊహించుకునే అంటే ముస్లింలకి మంచి జరిగేవే, సో మేము మూడు సవరణలు ప్రతిపాదించాం, ఇంకేంటి అది మంచిది కాబట్టే బీజేపీ దానికి ఒప్పుకుంది కాబట్టే మేము వెళ్ళి దానికి అనుకూలంగా ఓటేసాం అన్నారు. ప్రజలు ఆ వెళ్ళి అంతా అబద్ధంలే అని అనుకున్నారు. సో నెక్స్ట్ యాజ్ యూజువల్ గా డైరెక్ట్ డైవర్షన్ పాలిటిక్స్ లోకి వచ్చారు. ఏంటి, ఫస్ట్ ఎప్పుడైతే వైఎస్ జగన్ ఒక బాణం వదిలాడో ఆ బాధ బాణం ఇంకా దూసుకుపోతూనే ఉంది, అదే షర్మిల. కాకపోతే ఇప్పుడు దాని ఓనర్ మారారనమాట, టీడీపీ చంద్రబాబు నాయుడు ఆయన వదిలారు. ఆమె వచ్చి వక్ఫ్ బిల్లు గురించి వన్ మినిట్ మాట్లాడితే మొత్తం అంతా సునీత, వివేకానంద రెడ్డి, అవినాష్ వీళ్ళ గురించి మాట్లాడారు. సో అన్ని పేపర్లలో ఆమె దాని గురించే వచ్చింది. పాపం నిన్న దాని గురించి ఆమె బాగా ఫీల్ అయింది కూడా, ఒక్కొక్కసారి నన్ను వేరే టాపిక్స్ మీద కవర్ చేయండి అని.
అదొకటి ఆ డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు ఆ హైదరాబాద్ లో హెచ్సియు మీద ఒక నాలుగు వందల ఎకరాలది ఇష్యూ నడుస్తుంది. దాని విషయంలో కొంచెం బయట సోషల్ మీడియాలో ఏం రేగిందంటే, రిషికొండలో అంతగానో మొత్తుకున్నారు కదా, మరి నాలుగు వందల ఎకరాలకి ఎవరు మొత్తుకోవట్లేదు ఏంటి అని అడిగారు అనమాట కొంతమంది సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే ఇంకెవరో వాళ్ళు. దాన్ని పట్టుకొని మళ్ళీ రిషికొండలో ఇంత తినేశాడు, అంత తినేశారు, అంత నాశనం చేశారు, ఇంత నాశనం చేశారు అని మళ్ళీ వైఎస్ జగన్ మీదకి. చూసారు కదా, రెండు డైవర్షన్ పాలిటిక్స్. అండ్ అంతేకాదు, వక్ఫ్ ఆస్తుల్లోనే ఆ స్థలాల్లోనే సాక్షి ఉంది, అందుకే జగన్ ఏం మాట్లాడట్లేదు అనేది ఒకటి స్టార్ట్ చేశారు. ఇవన్నీ కాదన్నట్టు మొన్న రాజ్యసభలో పన్నెండింటి వరకు చర్చలు జరిగాయి ఆ దీని గురించి, వక్ఫ్ సవరణ బిల్లు గురించి. అయితే నిన్న మార్నింగ్ అంతా దానికి వ్యతిరేకంగా ఓటేసింది వైఎస్ఆర్సీపీ అన్నారు. కానీ సాయంత్రం వచ్చేసరికి మాత్రం జగన్ దీనికి ఆ రెండు ఫేసెస్ చూపించాడు, రెండు నాలుకల ధోరణి చూపించాడు. ఇక్కడేమో నేను వెయ్యను అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎంపీలతో దానికి అనుకూలంగా ఓకే అన్నట్టు ఓటేయించారు అన్నట్లు మాట్లాడారు. ఏకంగా ట్విట్టర్ పేజ్ లోనే పెట్టారు. మీరు మన ఛానల్ ని కంటిన్యూస్ గా ఫాలో అవుతుంటే మీకు నిన్నటి వీడియోలో నేను ట్విట్టర్ లో వాళ్ళు ఏం పోస్ట్ చేశారు, టీడీపీ ఏం పోస్ట్ చేసింది, వైఎస్ జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ ఏం రిప్లై ఇచ్చింది అనేది కూడా మీకు చూపించాను. సో మీకు అది అర్థమైపోతుంది ఏంటి ఆ టాపిక్ అనేది. ఇదంతా కాకుండా ఈ మూడు ప్రతిపాదనలు అని చెప్పా కదా నేను, అదేంటి అంటే ఫస్ట్ది వక్ఫ్ సవరణ బిల్లు దేని గురించి, వక్ఫ్ ఆస్తులు పెరుగుతూనే వస్తున్నాయి, ఇలా కనుక చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మన ఏవైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో కూడా అవి అవి కూడా వక్ఫ్ ఆస్తులు అంటారు, ఇలా అవ్వనివ్వకూడదు, సెక్షన్ ఫార్టీని ఆపాలి అన్నది కదా. ఆ సో దీని గురించి ఒక ప్రతిపాదన అంట, ఎక్సలెంట్, అసలు మైండ్ బ్లోయింగ్. అదేంటంటే ఆల్రెడీ ఏదైతే సవరణ చేశారో అది ఆమోదించిన తర్వాత చట్టంగా మారుతుంది కదా. సో పాస్ట్కి వెళ్ళి ఎవరు పునఃపరిశీలన చెయ్యరు. అలా చేస్తే నైన్టీన్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ వరకు అంటే వంద సంవత్సరాల్లో పద్నాలుగు లక్షల హెక్టార్లుగా ఉన్న భూమి ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఈ పన్నెండు సంవత్సరాల్లో ఇరవై లక్షల హెక్టార్లు అయింది. సో అవన్నీ పరిశీలిస్తారా? అవన్నీ జరగకూడదు, భవిష్యత్తులో ఇలా ఉండొద్దనే కదా ఇప్పుడు దాన్ని ఆపుతుంది. మళ్ళీ వెళ్ళి దాన్ని ఎందుకు పరిశీలిస్తారు? ఇదొకటి. ఇంకొకటి ఇంకొక మైండ్ బ్లోయింగ్ అదేంటంటే ఆ బోర్డులో ఎవరైతే కమిటీ ఉంటారో దాంట్లో జిల్లా కలెక్టర్ ని భాగం చేయాలి అన్నట్టు బీజేపీ ప్రతిపాదించింది. కాకపోతే అలా కాదట, వీళ్ళు ఒకటి చెప్పారంట ఏంటంటే కలెక్టర్ వద్దంట, ఎవరైనా ప్రభుత్వ కార్యదర్శి ఉంటే బెటర్ అంట. కలెక్టర్ ఏంటి మరి, ప్రభుత్వ కార్యదర్శి కాదా? కలెక్టర్ అంటే ఏంటి, ప్రభుత్వ కార్యదర్శి ఏంటి, ఇద్దరు ఒకళ్ళే కదా. అంటే ఇంకా కలెక్టర్ కి ఎక్కువ ఇంకా స్కోప్ ఉంటుంది కదా. సో అదొక తుత్తర ప్రతిపాదన, అంటే సవరణ, ఇంకొక సవరణ మేము మూడిస్తాం, వాటిని యాడ్ చేసుకొని ప్రతిపాదించారంట. అందులో ఈ రెండు. ఇంకొకటి డిజిటల్ పత్రాలు సమర్పించడానికి, అంటే వక్ఫ్ ఆస్తులకు సంబంధించి డిజిటల్ పత్రాలు సమర్పించడానికి లేకపోతే వాళ్ళకి సబ్మిట్ చేయడానికి ఒక సిక్స్ మంత్స్ టైం ఇంకా పెంచండి అని వీళ్ళు అడిగారంట టీడీపీ వాళ్ళు. అసలు ఇది ఎంత ఫూలిష్ అంటే బీజేపీ నేత ముక్తర్ అబ్బాస్ అనే ఆయన అక్కడే చెప్పారు ఆల్రెడీ, ఏంటి అంటే అది ఇంకా అయిపోయింది టైం, దానికి డిజిటల్ పత్రాలు తీసుకొచ్చినా ఇంకా కుదరదు అని చెప్పారు. అంటే వీళ్ళు అక్కడ ఏం జరుగుతుందో పట్టించుకోరా, వీళ్ళు వీళ్ళది వీళ్ళ ఇష్టమేనా? సో ఇలాంటి మూడు అసలు పసలేని ప్రతిపాదనలు చేశారు. కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిసే కదా ఇక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ లో. బీజేపీ ఒకటి చేస్తుంది కేంద్రంలో, దానికి నువ్వు చచ్చినట్టు దానికి ఓకే చెయ్యాలి, ఒబే చెయ్యాలి, నువ్వు దాన్ని ఒప్పుకోవాలి, లేకపోతే ఇక్కడ నీకు మొత్తం దెబ్బ కొట్టింది చంద్రబాబు నాయుడుకి. సో అలాంటి టైంలో నువ్వు దాన్ని సపోర్ట్ చేసావు, సపోర్ట్ చేసిన దాని మీదన్నా ఉండండి, లేకపోతే మేము అసలు సపోర్ట్ చెయ్యము అని ముందన్నా వ్యతిరేకించాల్సింది. అంతేగాని ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత జగన్ ఏం చేశాడు, జగన్ సపోర్ట్ చేశాడా చెయ్యలేదా, ఇవన్నీ మనకెందుకు, అది అయిపోతుంది. ఇంకా రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తే అది చట్టంగా మారిపోతుంది కదా, ఇంకెందుకు ఈ సోదంతా? ఏదో ఒక దాని మీద పూర్తిగా స్టాండ్ తీసుకొని కరెక్ట్ గా నిలబడాలి. లేకపోతే ముస్లిం మైనారిటీలందరికీ ఒక క్లారిటీ అన్న ఇవ్వాలి, ఇలా పసలేని ప్రతిపాదనల గురించి కాదు, అసలు నెక్స్ట్ మనమే కాదు ఇంకా ముస్లిమేతరులు కూడా ఉన్నారు, అందరికీ ఒకటే రాజ్యాంగమో లేకపోతే అందరికీ ఆ ఒకటే రకమైన పరిపాలన అందాలి. సో ఇన్ని రోజులు వక్ఫ్ది మీరు రాజ్యాంగబద్ధంగానో లేకపోతే ఎలానో దీన్ని అనుభవించారు కాబట్టి ఇకపైన దీన్ని ఆపండి, ఎందుకంటే ఇక్కడ జరిగే న్యాయం కంటే ఎక్కువ న్యాయమే జరిగింది. సో ఇప్పటికైనా ముస్లిమేతరులని ఆ వాళ్ళకి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేస్తుంది, దానికి సపోర్ట్ చేయండి. దీనికి హిందూ, క్రిస్టియన్, ముస్లిం అలా ఏమి కాకుండా జాతి భేదాలు లేకుండా సపోర్ట్ చేయాలి అని ఒక అవేర్నెస్ అన్న క్రియేట్ చేయాలి. ఇప్పుడు మీరు ఈ మాట్లాడిన ఈ సంబంధం లేని వాగుడు అంతటికి గుంటూరు, విజయవాడలో ఎన్ని ధర్నాలు జరుగుతున్నాయి, ముస్లింలు ఎంత పెద్ద ఎత్తున బయటకు వస్తున్నారు. సో వాళ్ళందరికీ ముస్లిం నేతలకో కార్యకర్తలకో లేకపోతే కూర్చోబెట్టో లేకపోతే బహిరంగంగా మీరు చెప్తే వింటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. అంతేగాని మేము సపోర్ట్ చేసాము సపోర్ట్ చేయలేదు ప్రతిపాదనలో అవి ఇవి అని కాకుండా రిషికొండ లేకపోతే బాణం లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇలా తీసుకురాకండి. వక్ఫ్ అన్నప్పుడు వక్ఫ్ మీదే మాట్లాడండి అనేది ఒక క్లారిటీ ఇవ్వండి. అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి రాజకీయాలు చేసి ప్రజల్లో మీ మీద నమ్మకం పెట్టుకొని మీకు నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, దాన్ని హేళన చేసుకోకండి.